ఇట్లా పురస్కారాలు ఇంకా ఎన్నో మీరు అధిరోహించాలా, ఎంతో మందికి మన మన ఊరి తరపున గుర్తింపు తీసుకురావాలా.
Thank you, ధన్యవాదాలు. అంతే, మన పేరు చేనేతకు పేరు రావాలి, ధర్మవరం పేరు రావాలి, ధర్మవరం పేరు రావాలా.
చేనేత పేరు వల్ల మన ధర్మానికి
మన ధర్మవరం పట్టణానికి ఒక చేనేతకు ఒక జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి జుజారే నాగరాజు గారికి ఈ రోజు మేము.
నాగరాజు అన్న ఇంటికి వచ్చినామన్నా, మీరు ఒకసారి మాట్లాడండి నన్నతోను.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా, బాగున్నారా?
సార్ బాగున్నాం సార్, మీరు బాగున్నారు sir?
Congratulations అమ్మా.
Thank you thank you sir, thank you sir, thank లేదు లేదు సార్, మీరు మీరు మాకు ఫోన్లో మాట్లాడమే చాలా గొప్ప.
ఖచ్చితంగా ఇంటికి వచ్చేవాళ్ళు కానీ
అందులోనే ఇంతమంది వచ్చారు మన వాళ్ళు, చాలా మంది వచ్చారు సార్.
అదే అదే
చాలా సంతోషంగా ఉంది సార్, మీరు ఫోన్లో మాట్లాడము, మీ వాళ్ళంతా అభినందించడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే, మాకు ఆశీర్వాదం ఉంటే ముందుకు వెళ్తాం సార్.
చేస్తాను. ఇంకా ఇంకా వస్తాను వస్తాను ఏమో తొందరలో వస్తాను, వచ్చి సపోర్ట్ చేస్తాను.
సార్ సార్ ఖచ్చితంగా కలుద్దాం sir. Thank you thank you, ఉంటాను సార్. ఓకే
నాగరాజు అన్న ఇంటికి వచ్చినామన్నా, మీరు ఒకసారి మాట్లాడండి నన్నతోను.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా, బాగున్నారా?
సార్ బాగున్నాం సార్, మీరు బాగున్నారు sir?
Congratulations అమ్మా.
Thank you thank you sir, thank you sir, thank లేదు లేదు సార్, మీరు మీరు మాకు ఫోన్లో మాట్లాడమే చాలా గొప్ప.
ఖచ్చితంగా ఇంటికి వచ్చేవాళ్ళు కానీ
అందులోనే ఇంతమంది వచ్చారు మన వాళ్ళు, చాలా మంది వచ్చారు సార్.
అదే అదే
చాలా సంతోషంగా ఉంది సార్, మీరు ఫోన్లో మాట్లాడము, మీ వాళ్ళంతా అభినందించడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే, మాకు ఆశీర్వాదం ఉంటే ముందుకు వెళ్తాం సార్.
చేస్తాను. ఇంకా ఇంకా వస్తాను వస్తాను ఏమో తొందరలో వస్తాను, వచ్చి సపోర్ట్ చేస్తాను.
సార్ సార్ ఖచ్చితంగా కలుద్దాం sir. Thank you thank you, ఉంటాను సార్. ఓకే.